వనపర్తి జిల్లా కేంద్రంలో వికలాంగుల హక్కుల జాతీయ వేదిక ఎన్పిఆర్డి ఆధ్వర్యంలో RDO కార్యాలయం ముందు వికలాంగులు నిరాహార దీక్ష చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల సమయంలో వికలాంగులకు 4,000 రూపాయల నుండి 6,000 వరకు పెన్షన్ను పెంచుతామన్న హామీని ఇప్పటిదాకా నెరవేర్చనందుకు వికలాంగుల జాతీయ వేదిక ఎన్పిఆర్డి రాష్ట్ర కమిటీ ఆదేశంతో నేడు వనపర్తి జిల్లా కేంద్రంలోని RDO కార్యాలయం ముందు వికలాంగులు నిరాహార దీక్ష చేపట్టారు.
వికలాంగుల హక్కుల జాతీయ వేదిక ఎన్పిఆర్డి వనపర్తి జిల్లా రాష్ట్ర పిలుపు మేరకి ఈరోజు ప్రతి జిల్లాలో మండలాఫీసుల్లో నిరాహార దీక్షలు నిర్వహించడం జరిగింది. వనపర్తి డివిజనల్ ఆఫీస్లో ఈరోజు ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్నాం. మన ప్రభుత్వం ఎలక్షన్ల ముందు 6 గ్యారంటీల్లో వికలాంగులకు సంబంధించినటువంటి, వృద్ధులకు సంబంధించినటువంటి వికలాంగులకు 6,000 పెన్షన్, వృద్ధులకు 4,000 పెన్షన్ ప్రభుత్వం రాగానే మేము ఇస్తామని చెప్పి మాట ఇచ్చి మా దగ్గర ఓట్లు వేయించుకొని ఈరోజు వికలాంగులకు వృద్ధులకు మొండి వైఖరితో ప్రభుత్వం కొనసాగుతుంది.
హలో, ధర్నాలో ఉన్నా స్వామి, నేను చేస్తా కొద్దిగా. మా ధర్నా ఉంది వికలాంగులు.
ఈ రోజుకు 21 నెల అయినా కూడా మాకు ఎలాంటి స్పందన లేదు. మాకు తక్షణమే మాకు 6,000 పెన్షన్ పెంచాలని మేము నిరాహార దీక్షలు చేస్తున్నాం. ఈ 6 గ్యారంటీలో ఏదైతే ఉందో కొంతమంది వికలాంగులు కూడా సదరం క్యాంప్ సర్టిఫికెట్లు తెచ్చుకొని కొత్త పింఛన్ల కొరకు కోటి ఆశలతో వికలాంగులు ఈరోజు ఎదురు చూడడం జరిగింది. వికలాంగులకు ఇచ్చినటువంటి 4,000 పింఛన్ ఏదైతే ఉందో ఈరోజు వాళ్ళ అవసరాల నిమిత్తం ఇంటి సరుకులకు కానీ వాళ్ళకు సరిపోవడం లేదు. 6,000 ఇస్తున్న పెన్షన్ ఆశతో వికలాంగులు 1000 కండ్లతో ఎదురు చూస్తున్నారు. ఈ మొండి వైఖరి వదిలిపెట్టి ప్రభుత్వం తక్షణమే మాకు వికలాంగులకు 6,000
Audio Jungle. Audio Jungle.